మండల స్థాయిలో అన్ని శాఖలు సమన్వయం చేసుకుని చర్చించడం వల్ల ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరుతాయనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి బుధవారం మండల స్థాయి సమావేశాలు నిర్వహించాలని ఆదేశించినట్లు మండల అభివృద్ధి అధికారి చిన్న చెన్నారావు అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు మండల పరిషత్ అభివృద్ధి అధికారి జక్కం చిన్న చెన్నారావు మండల స్థాయి అధికారుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మండలంలోని వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి చిన్న చెన్నారావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారని, సమావేశ ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం నుంచి ప్రతి శాఖకు వచ్చే పథకాలు ఎక్కడో ఒక చోట మిగతా శాఖలతో కూడా సమన్వయం ఉంటుందని, అందువల్ల అన్ని శాఖలు కలిసి సంక్షేమాన్ని ప్రజలకు అందించడానికి చర్చించుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు సమస్యలపై చర్చించారు. ముఖ్యంగా అంగన్వాడీ సీడీపీఓ మహిత మాట్లాడుతూ ఎస్టీ కాలనీలలో కొంతమందికి ఆధార్ కార్డులు లేవని, వారి పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు పంపడం లేదని, ఆధార్ స్థానంలో డొమికల్ సర్టిఫికెట్లను తహసీల్దార్ చేతుల మీదుగా ఇప్పిస్తే వారు అంగన్వాడీ సెంటర్కు వస్తారని ఆమె కోరారు. అలాగే విద్యాశాఖకు సంబంధించి తల్లికి వందనంపై చర్చించారు. అలాగే నీటిపారుదల శాఖ అధికారులతో సమస్యలపై చర్చించారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, అంగన్వాడీ సీడీపీఓ మహిత, మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బోరా వెంకటరత్నంలతో పాటు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు ప్రతి బుధవారము మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి గ్రామములలో చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వివిధ శాఖల నుండి వివరించి వారు చేపడుతున్న కార్యక్రమంపై చర్చించి ఆ సమస్యలన్నీ పరిష్కరించుటకు గాను అన్ని శాఖల వారితో ప్రతి బుధవారం నిర్వహించవలసి ఉన్నదిగా ఆదేశించున్నారు. ఆ వారి ఆదేశముల మేరకు కొమరోలు మండల పరిషత్ కార్యాలయం నందు ఈరోజు అందరూ మండల స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించడమైనది. ఈ సమీక్ష కార్యక్రమానికి విచ్చేసి అందరూ వారి యొక్క పథకములు చేపడుతున్న పథకముల గురించి వివరించి ఉన్నారు. ముఖ్యంగా మన సిడిపిఓ గారు ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి ఎస్టీ పిల్లలకు డొమిసైల్ సర్టిఫికేట్ తహసీల్దార్ తహసీల్దార్ గారి ద్వారా ఇప్పించినచో వారికి ఆధారు ఇప్పించుటకు సులువుగా ఉంటుందని కోరి ఉన్నారు. ఇట్లా పలు శాఖల అధికారులు వారి వారి కార్యక్రమంపై చర్చించడమైనది.